కర్నూలులో చిన్నటేకూరు గ్రామంలో జరిగిన బస్సు అగ్ని ప్రమాదానికి ఒక కారణం బైక్ని బస్సు ఢీకొనడం అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇదే బస్సులో ఉన్న 234 స్మార్ట్ ఫోన్లు ఉన్న ఆ పార్సిల్ వల్ల కూడా ఈ ప్రమాద తీవ్రత పెరిగిందని ఇప్పుడు ఫోరెన్సిక్ బృందాలు గుర్తించాయి. మీకు వివరాల్లోకి వెళ్తే, ప్రమాదం జరిగినప్పుడు బస్సులో 234 స్మార్ట్ ఫోన్ల సరుకున్నట్లు అధికారులు గుర్తించారు. సాధారణంగా మొబైల్ ఫోన్ల పైభాగాన్ని ప్లాస్టిక్తో, బ్యాటరీలను లిథియంతో తయారు చేస్తారు. ప్లాస్టిక్ క్షణాల్లో అంటుకుంటుంది, లిథియం కూడా మంటల్లో చిక్కితే పేలిపోతుంది. అది తెలిసి కూడా ప్రయాణికులు ప్రయాణిస్తున్నటువంటి వాహనాల్లో వీటిని రవాణా చేయడం వల్ల ఇక్కడ ప్రాణ నష్టానికి ప్రధాన కారణమైంది. ఈ స్మార్ట్ ఫోన్ల వివరాలకు వస్తే ఇవి మొత్తం 234 స్మార్ట్ ఫోన్లు, వీటి విలువ 46 లక్షలు. వీటిని హైదరాబాద్కి చెందిన వ్యాపారి మంగనాథ్ అనే వ్యక్తి పార్సిల్గా పంపించారు. ఈ సరుకు బెంగళూరులోని ఈ కామర్స్ సంస్థ ఈ బస్సు చేర్చాలి. అయితే ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం బస్సులో మంటలు చెలరేగినప్పుడు బ్యాటరీ పేలుళ్ల శబ్దాలు కూడా వినిపించాయని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ డైరెక్టర్ జనరల్ పి వెంకటరమణ కథనం ప్రకారం స్మార్ట్ ఫోన్ల పేలుళ్లతో పాటు బస్సులోని ఎయిర్ కండిషనింగ్ వ్యవస్థకు ఉపయోగించిన ఎలక్ట్రిక్ బ్యాటరీలు కూడా పేలాయి. ఈ రెండు పేలడంతో వేడి పెరిగిపోయి బస్సు కింది భాగంలో ఉన్నటువంటి అల్యూమినియం షీట్లన్నీ కూడా కరిగిపోయాయని ఆయన తెలిపారు. అందువల్లే ఈ లగేజ్ భాగం పైనున్నటువంటి బస్సు మొదటి భాగంలోని సీట్లు, బెర్తులో ఉన్నవారే ఎక్కువగా ప్రాణాలు కోల్పోయారు. నిబంధనల ప్రకారం ప్రయాణికుల వాహనాల్లో వారి వ్యక్తిగత లగేజ్ తప్ప ఇంకే ఇతర సరుకులు రవాణా చేయకూడదు. కానీ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల యాజమాన్యాలు ప్రయాణికుల వాహనాలను సరుకు రవాణా కోసం కూడా వాడేస్తున్నాయి. వాటిని లగేజ్ క్యాబిన్లో పెడుతున్నాయి. ఏదైనా ఇలాంటి ప్రమాదం జరిగినప్పుడు వాటికి కూడా మంటలు అంటుకోవడం వల్ల ప్రమాద తీవ్రత పెరుగుతుంది. కర్నూలు ఘటనలో కూడా ప్రమాద తీవ్రత పెరగడానికి ఈ మొబైల్ ఫోన్ల పేలుడే కారణమని ఇప్పుడు ప్రాథమికంగా తేలింది.